హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. వారాహి దయ వల్ల మీ అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేవాడు మీకు రావాలి కనుక నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ రోజు టాపిక్ ఏంటంటే, మనం వారాహి అమ్మవారికి చేయకూడని పనులేంటి, చేయవలసిన పనులేంటి, అమ్మవారికి ఏ విధంగా పూజ చేస్తే అమ్మవారు మన అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారికి మనం చేయకూడని పనుల వల్ల మనం అమ్మవారిని ఇంట్లో నుంచి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అవేంటో మనం ఈరోజు ఖచ్చితంగా తెలుసుకుందాము. ముందు మనం చేయవలసిన పనులు ఏంటంటే, అమ్మవారికి మనం పూజ చేసేటప్పుడు అమ్మవారికి ప్రేమగా పూజ చేయండి. ఒక దీపం పెట్టినా ఆ దీపంతో మీరు అమ్మవారి అనుగ్రహం అయితే పొందగలరు. మీరు దీపం పెట్టేటప్పుడు అమ్మవారికి పానకం అయితే ఖచ్చితంగా పెట్టండి. మీరు అమ్మవారిని ఎలా నమ్మాలి అంటే, అమ్మవారు మాతో ఉన్నారు, మేము అమ్మవారిని నమ్మాము. మీకు ఒక విషయం తెలుసా, మీరు ఎప్పుడైతే అమ్మవారి గురించి వీడియోలు చూడడం కానీ, అమ్మవారిని తలుచుకోవడం కానీ, అమ్మవారికి మేము పూజ చేయాలనుకుంటున్నారు కాబట్టి మీకు అవి ఈ విషయం అర్థం అవ్వాలి. అమ్మవారు ఆల్రెడీ మనతో ఉన్నారు, మనతో ఉన్నారు కాబట్టి మనకి ఈ ఆలోచనలు వస్తున్నాయి అన్న విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు వచ్చే ఆలోచనలు ఏంటో తెలుసా, అమ్మవారు ఆల్రెడీ మీతో ఉన్నట్టే, మీ ఇంట్లోకి ఆల్రెడీ వచ్చినట్టే అనమాట. అలా వచ్చిన తర్వాత మీకు ఆలోచనలు అయితే కలుగుతాయి, మనం అమ్మవారికి పూజ చేయాలని, అమ్మవారికి మనం పూజ చేస్తే బాగున్నేమే అని అనుకుంటారు. అప్పుడే అర్థం చేసుకోవాలి మీరు, అమ్మవారు ఆల్రెడీ మనతో ఉన్నారు, అందుకే మనం ఇలా ఆలోచిస్తున్నామని చెప్పి అర్థం చేసుకోవాలన్నమాట. అలా అర్థం చేసుకున్నారంటే మీకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఎవరిని కూడా మీరు ఏమీ అనకూడదు. ఒకరు నాశనం అయిపోవాలన్న కోరికైతే అస్సలు కోరకూడదు. అది చేయకున్న పనుల్లో ఒక భాగం. ఎందుకంటే మనం ఎదుటి వాళ్ళ సంతోషాన్ని చూడాలి కానీ ఎదుటి వాళ్ళ నాశనాన్ని అయితే కోరుకోకూడదు. అలా చేసామంటే మనమే శిక్ష వేసుకున్నట్టు అర్థం. ఏమిటంటే, మనం ఎదుటి వాళ్ళ నాశనం కోరుకున్నప్పుడు అమ్మవారు ఆ పని చేస్తారు. కానీ అమ్మవారు ఆ పని చేసిన అమ్మవారికి మన వీళ్ళు ఎదుటి వాళ్ళ నాశనం కోరుకున్నారు అంటే వీళ్ళకి చెడు ఉద్దేశం ఉంది అని ఆలోచిస్తారు. కానీ ఆ పని మనం అమ్మవారిని పూజిస్తాం కాబట్టి, అమ్మవారిని పూజించిన తర్వాత అమ్మవారిని కోరాం కాబట్టి ఆ పని అయితే అమ్మవారు చేస్తారు, కాదంటం లేదు. కానీ వీళ్ళు ఎదుటి వాళ్ళు నాశనం కోరున్నారు, ఆ శిక్ష కూడా మనకి పడుతుంది అనమాట. అలా చేస్తారనమాట. అందుకని చెప్పి ఎదుటి వాళ్ళు నాశనం కోరుకోకూడదు. ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళు మనకు శత్రువులు ఉన్నారంటే అమ్మవారికి చెప్పుకోవాలి, అమ్మ ఆ శత్రువులు మాకు మంచిగా మార్చు తల్లి అని అమ్మవారిని అడగాలన్నమాట. అప్పుడు అమ్మవారు ఏం చేస్తారంటే వాళ్ళని మీ జోలికి రానికుండా మీకు రక్షగా నిలబడతారు. మీకు ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు అమ్మవారికి చెప్పారంటే మీ ముందు అమ్మవారు ఖచ్చితంగా వచ్చి నిలబడతారు. అంతేకాదు, మీకు ఆ సమస్యలు తొలగించి మీకు ఆ సమస్యలు లేకుండా తీరుస్తారనమాట. చాలామందికి ఏంటంటే అమ్మవారిని మేము పూజిస్తున్నాము కానీ అమ్మవారు మాకు ఎటువంటిది చేయటం లేదు అనుకుంటారు. కానీ అమ్మవారిని నమ్మాలి, ఇంట్లో పెట్టుకొని పూజించడం కాదు, అమ్మవారిని నమ్మాలి. నమ్మి చేసిన తర్వాత మీకు జరగని కూడని పనులు కూడా జరుగుతాయి. అలాంటివి చేస్తుంది అమ్మవారు. ఎందుకంటే మనం నమ్మకమే అమ్మవారికి చాలా ముఖ్యం. మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళ నాశనం కోరుకుంటూ వాళ్ళు నాశనం అయిపోవాలి వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకుంటా ఉన్నాం అనుకో, మనకి కూడా అదే పని పడుతుంది. ఎందుకంటే వీళ్ళు నాశనాన్ని కోరుకుంటున్నారు, అప్పుడు అమ్మవారి ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు, అంత కోపం వస్తుంది అమ్మవారికి. అందువలన మీరు ఖచ్చితంగా అమ్మవారి మాటలతో చెప్తున్నాను వినండి. ఎందుకంటే ఇవి అమ్మవారు చెప్పిన పలుకులు కాబట్టి మీరు నమ్మకం ఉంచి అమ్మవారిని పూజ చేయాలి. అమ్మవారు ఏమనుకుంటున్నారంటే నేను కూడా అందరి ఇళ్లల్లోనూ ఉండాలి, అందరూ అందరూ నన్ను పూజ చేయాలి అని కోరుకుంటున్నారు. కాబట్టి మీరు అమ్మవారిని పూజించాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా అమ్మవారికి ఈ పనులైతే చేయండి. ఇంకొక విషయం, చేయకూడని పనులు ఏమిటంటే అమ్మవారికి ఒకవేళ మీరు మాంసాహారం ఇంట్లో తింటున్నారంటే అమ్మవారికి ముందు కొంతమందికి దేవుడిగా సపరేట్గా ఉంటుంది, కొంతమందికి ఒకే ఒకే దగ్గర ఒకే గదిలో దేవుడి పటాలు ఉంటాయి, ఇక్కడ వంట చేసుకుంటారు, అక్కడ తింటూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు కటను వేసి ఆ రోజు కటను వేసి మీరు తినేటప్పుడు మీకు అంతా ఇంట్లో మాంసాహారం అయిపోయింది అని ఇల్లు తుడిచేసుకున్న తర్వాత కటన్ తీసేయండి. అలా చేయండి. అమ్మవారిని అక్కడ పెట్టుకొని అమ్మవారి ముందరే మీరు మాంసాహారం తిన్నారంటే ఆమెకు చాలా కోపం వస్తుంది. అంతే కదా, ఆ కోపం వల్ల మీ ఇంట్లో కూడా ఉండకుండా వెళ్ళిపోద్ది. మనం చేసే కొన్ని కొన్ని చిన్న తప్పుల వల్లే అమ్మ మనకి జరగ జరగని పనులు కూడా జరగకుండా ఆగిపోతాయి అన్నమాట. మనం నిష్టగా ఉండి అమ్మవారిని ఎప్పుడైతే పూజిస్తామో అప్పుడే మనం అనుకున్న పనులు కూడా నెరవేరుతాయి. ఇంకో విషయం, అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఒక బెల్లం ముక్క పెట్టండి, లేకపోతే పానకం పెట్టండి. మీరు యథావిధిగా ఎలా పూజ చేస్తారో అలాగే చేయండి. ఎందుకంటే అమ్మవారు మీతో ఉన్నారు అని అర్థమవుతుంది. ఎందుకంటే అమ్మవారు మీతో ఉన్నారు కాబట్టి మీకు ఆ పనులు జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే అమ్మవారు మీకు చెప్పాలనుకుంటున్నారు కాబట్టి అమ్మవారి మాటలతో చెప్తున్నాను. నేనున్నానని నమ్మండి, నేనున్నానని మీతో నమ్మిన తర్వాత నాకు పూజ చేయండి, మీరు అనుకున్న పనులు జరగకపోతే నన్ను అడగండి అని అమ్మవారు చెప్తారనమాట. అంత మహిమగల అమ్మవారు. ఎందుకంటే ఈ మాటలు అమ్మవారి పలుకులతో చెప్తున్నాను. అమ్మవారు రాత్రి సమయంలోనే పూజ చేయండి. రాత్రి సమయంలో పూజ చేసి అమ్మవారి అనుగ్రహం అయితే కలిగించుకోండి. మనం చేయకూడని పనులు ఏంటంటే అమ్మవారికి రాత్రి సమయంలో పూజ చేసిన తర్వాత ఆ ప్రసాదాన్ని మనం పారేయకూడదు. మనం ఆ ప్రసాదాన్ని పానకాన్ని కానీ ఏదైనా సరే మనం తాగేయాలన్నమాట. ఇంట్లో వాళ్ళకి పెట్టాలి. మీరు చాలామంది ఏం చేస్తారు, తొట్టులో పోసేస్తామని అనుకుంటారు. కాదు, ఆ ప్రసాదం మనం తాగితే అమ్మ.